Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends మీరు చూస్తున్నటువంటి గిత్తలు మూల రామసుబ్బారెడ్డి గారు, రంగోరుపల్లె గ్రామం, వేముల మండలం, వైయస్సార్ కడప జిల్లా వారి సీనియర్ గిత్తలు వైయస్సార్ కడప జిల్లా మరియాపురం చర్చిలో నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి. ఈ గిత్తలు కూడా సీనియర్స్ విభాగంలో గట్టి పోటీనిస్తున్నటువంటి జత అండి.
మీరు మీరు మీ సమస్యలన్నీ ఎన్నో ఉంటాయి. మాకు నిలబడితే మేము వెనక్కి పోవాలన్నా ఎట్లా నష్టం కదా. దాని సమాధానం చెప్పరు.